తండ్రి గారికి ఒక నివాళిగా చేసిన పాట, కృతజ్ఞతగా దేవుని జ్ఞానంలో పెంచినందుకు వారు చేసిందే తప్ప ఏదో దేవుని కంటే ఎక్కువ ఘనతను ఆయనకు ఆపాదించారని దౌర్భాగ్యుల మాటలను మీరు నమ్మకండి. జ్ఞానంలో పెంచిన వ్యక్తికి అది ఇచ్చే ఒక కితాబు లాంటిది. చాలామంది Bible Open Universities India International పైన అక్కసుతో వీళ్ళు దేవుని కంటే మనుషులకు ఏదో ఎక్కువ ఖ్యాతినిస్తున్నారు అనే ఒక అబద్ధ ప్రచారాన్ని చేస్తున్నారు. చేసుకునివ్వండి. ఒకవేళ అది నిజమని నమ్మితే ఇన్ని వేల మందిగా మీరు ఇక్కడికి రారు. అది నిజం. మరలా చెప్తున్నాను, క్రైస్ట్ చర్చ్, సార్వత్రిక క్రీస్తు సంఘాలు ఎప్పటికీ ప్రపంచంలో సత్యానికి స్తంభంగా ఉన్నాము అన్నది ఎవడూ చెరపలేని నిజం, సత్యం. గుర్తుపెట్టుకోండి. ఎవరో వాగుతుంటారు, ఈ వాగుళ్ళన్నీ పట్టించుకుంటే ఈ స్థాయిలో మేము ఉండం. కనుక ఈరోజు మీ రాకను చూచి చాలామంది అసూయ పడిపోతున్నారు కూడా. అసూయ, ఇంతమందా? ఈ రోజుకున్న లెక్క పదివేల ఎనిమిది వందలు దాటిందండి. ఇప్పటివరకు జరిగిన సెమినార్లో అత్యధికంగా నమోదైన వాళ్ళు మా లెక్కల ప్రకారంగా అధికారికంగా తెలుసుకున్న వాళ్ళే తప్ప ఇంకా అనధికారికంగా ఎంతమంది వచ్చి తింటున్నారో ఉంటున్నారో అన్నది మేము ఇంకా లెక్క కట్టలేదు. ఎందుకంటే అందరినీ ప్రేమించేవాళ్ళం, అందరినీ ఆహ్వానించేవాళ్ళం. ఆహ్వానించింది కేవలం అన్నిటికంటే విలువైన వాక్యాన్ని మీకు నేర్పించడం కోసమే, దేవునిని గొప్పగా మీ బ్రతుకులలో చూపించటం కోసమే. ఇదే మా ముఖ్య ఉద్దేశం. మనుష్యులుగా మేము ఘనపరచబడాలను, దేవుని కంటే ఎక్కువ ఘనతను మాకు ఆపాదించుకోవాలనే దౌర్భాగ్యమైన ఉద్దేశం మాలో ఎవ్వరికీ లేదు, భవిష్యత్తులో రాదు కూడా. రెండో సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని ఒక మాట చదువుకుందాం బైబిల్ నుంచి. రెండో సమూయేలు గ్రంథం
మొదటి అధ్యాయం పద్దెనిమిది.
మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనం.
దావీదు యోనాతానును గూర్చి ధనుర్గీతం ఒకటి చేసి దానిని బట్టి విలాపము సలిపెను.
దావీదు యోనాతానును గూర్చి ధనుర్గీతం ఒకటి చేసెను, దానిని బట్టి విలాపము సలిపెను. ఏమండి, తన తన స్నేహితుని గూర్చి ధనుర్గీతం ఒకటి రాయాలా?
యోనాతాను
మంచివాడు కదండి యోనాతాను. సౌలు లాంటి క్రూరుడు నీచుడు కాడు, కపట వేషధారి కాడు.
కాబట్టి మంచి వాళ్ళను గూర్చి ఎప్పుడూ కూడా గీతాలు రాయటం అనేది తప్పు కాదు. కనుక ఇంతమందిని ఈరోజు సత్యంలోనికి ప్రపంచవ్యాప్తంగా, మీరు వచ్చింది వేల మంది, కానీ ప్రపంచవ్యాప్తముగా లక్షల మందిని సత్యంలో నడిపించిన ఆయన గూర్చి ఒక ధనుర్గీతమే కాదు, ఏ గీతాన్నైనా ఏమండి ఆయనకు వ్రాసి ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకోవటం అనేది అది సమంజసమైనదే. కనుక ఏది ఏమైనా ఎందరిని గూర్చి, ఒక జాన్సన్ విక్టర్ గారిని గూర్చి ఒక పాట రాసినా, లేదా తండ్రి గారి గూర్చి ఒక పాట రాసినా, అవి దేవుని పాటలకు మించినవి కావు. ఎప్పుడూ మనకి తండ్రి, కుమారులు, పరిశుద్ధాత్ముల వారు వారే మనకి అందరికంటే ముఖ్యులు. జయశాలి గారి కంటే వారే మనకు ప్రథములు, వారే మనకు దైవములు, వారే మనకి అందరికంటే శ్రేష్ఠులు. ఇది ఎవ్వరూ కాదనలేని నిజం కనుక దయతో ఈ ప్రపంచంలోని ఈ మురిగే కుక్కల మాటలను మీరు పట్టించుకోకుండా ఎప్పటికీ వాళ్ళ అరుపులు చిన్నబోయే విధంగా ఇలా అంతకంతకు పెరుగుతూ వస్తూ వాళ్లను మీ రాక ద్వారా అవమానించాలని హృదయపూర్వకంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. God bless you all.